ysrcp పార్టీ నన్ను, మా కార్యకర్తలను గుర్తించి మన గౌరవనీయులైన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి ఆయన తర్వాత మా యువ నాయకులు మనోజ్ అన్న, అలాగే గౌరవ పట్టణ అధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి నన్ను గుర్తించి ఈ పదవి బూత్ కమిటీ వింగ్స్ అనే పదవి నాకు చాలా చాలా పెద్ద బాధ్యత ఇవ్వడం జరిగింది. ఈ బాధ్యతను ఖచ్చితంగా నేను ఖచ్చితంగా నిర్వర్తిస్తానని చెప్పి పార్టీకి 229లో గెలిపించడానికి కోసము నేను, మా కార్యకర్తలు, మా ఏరియా తరపు నుంచి చాలా కష్టపడి దాన్ని ఎలాగైనా సరే దాన్ని ఖచ్చితంగా సాధిస్తామని చెప్పి నేను ఈ పార్టీని గుర్తించి మాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను మన సాయిప్రసాద్ రెడ్డి గారికి, తర్వాత మనోజ్ అన్నకి, చంద్రకాంత్ రెడ్డికి పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ thanks చెప్తున్నా మీ అందరికీ.
పత్రికా వాళ్ళకి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జిల్లాల వారీగా, కాన్స్టిట్యున్సీల వారీగా ఈరోజు పార్టీ పరంగా పదవులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఎవరైతే బాగా పనిచేస్తా ఉన్నారో గుర్తించి వాళ్ళందరూ కూడా పదవులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ పార్టీ పదవులు ఇచ్చిన తర్వాత కూడా పార్టీని బలోపేతం చేసేదానికి వీళ్ళంతా కృషి చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో మనం అంతా చూసినాం, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజుల్లో సరైన వాళ్ళకి ఏ విధంగా కూడా పార్టీ పరంగా సహకారం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి కూడా కార్యకర్తలు ఆలోచన చేస్తూ ఉంటారు. ఈసారి ఆ పరిస్థితి ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అందరికి పదవులు ఇచ్చేసి పార్టీ బలోపేతం చేసుకొని నెక్స్ట్ అధికారంలోకి పార్టీ వచ్చిన తర్వాత కార్యకర్తలు కానీ ఎవరైతే పార్టీ పదవులు పొందినారో వాళ్ళందరూ కూడా గుర్తించి మళ్ళా పార్టీ పరంగా వాళ్ళ సహకారం అందించడానికి కూడా ఉంటుందని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు కారణం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి జిల్లాల వారీగా కాన్స్టిట్యున్సీ వారిగా మీటింగ్ పెట్టినప్పుడు ఎవరైతే స్తోమత ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా చేయాలి. ఎందుకంటే సడన్గా పార్టీ పరంగా పనిచేసినా కూడా పోలేని స్థితిలో ఉంటారు. అలాంటి పరిస్థితి ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో కొద్దిగా పార్టీ పరంగా కూడా కొంచెం ఖర్చు పెట్టుకున్నారు అనే ఉద్దేశంతోనే కొంతమందిని గుర్తించి పనిచేసిన వాళ్ళని ఆ పదవులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితిలో రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, అధికారంలోకి రావడానికి కారణం ఏమని చెప్పేసి మనందరికీ తెలుసు. సూపర్ 6 అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గతంలోనే చేసినాడు, 2014లో చేసినాడు, మళ్ళీ 2024లో చేసినాడు. ఏదున్నా కూడా నమ్మే మన ప్రజలు నమ్మినారు కాబట్టి ఓటేసినా అని చెప్పేసి కనబడతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నిజాలు చెప్పే పరిస్థితి లేదు. ఏదో రకంగా ప్రజలను మభ్య పెడతాడు, దాని ద్వారానే అధికారంలోకి వస్తాడు. అధికారంలో వచ్చినాక ప్రజల్ని మర్చిపోతాడు. ఏదున్నా ఆ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా పోతా ఉంటాడు. మళ్ళీ ప్రభుత్వం ద్వారా కూడా వాళ్ళ అనుచరులకంతా కూడా పదవులు ఇచ్చుకుంటూ అన్ని విధాలుగా ఆదాయాలు కూడా సమకూర్చే పరిస్థితి చేస్తూ ఉంటారు. ఎందుకంటే పార్టీ బలంగా ఉండాలి, కార్యకర్తలు బాగుండాలి, నాయకులు బాగుండాలి ఉద్దేశంతో ఆ పార్టీ ఆ విధంగా చేస్తూ ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు బలంగా ఉన్నారు. అందుకే మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పినాం, పార్టీ కార్యకర్తలు మర్చిపోతే చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలో, ఎందుకంటే మొదటిసారి వచ్చినాము, ఏదైనా పొరపాటు చేస్తే ఏదైనా చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి పార్టీకి అనుకోవడంతోనే ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముందు బలంగా పార్టీ కార్యకర్తలు నాయకులు ఉంటేనే పార్టీ బలంగా ఉంటుంది అనేది మా భావన. ఆ విషయాన్ని ఇప్పుడు గుర్తించినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే ఒక మీటింగ్లో చెప్పినాడు, ఈసారి కార్యకర్తలని నాయకులు మర్చిపోయే పరిస్థితి లేదు, ఏదో రకంగా వాళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని చెప్పే పరిస్థితి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ప్రజలు ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు అన్ని వర్గాల వారు గుర్తించినాడు జగన్మోహన్ రెడ్డి, పార్టీలకు అతీతంగా పనిచేసినాడు. మళ్ళీ ఆ పరిస్థితిలో ఈ రోజు ఉండే పరిస్థితిలో పార్టీలకు అనుగుణంగానే వాళ్ళు పోతా ఉన్నారు. కానీ నాయకుల పరంగా కానీ, అంటే పేద బడుగు బలి వర్గాల గురించి కానీ, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ గురించి కానీ పట్టించుకోవడం లే. ఏదో వాళ్ళు ఎన్ని రకాలుగా హామీలు ఇచ్చినా కూడా నెరవేర్చిన పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు అనుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుండే, మాకు అన్ని టైం సరిగా క్యాలెండర్ పద్ధతిలోనే వదులుతా ఉన్నారు, మాకు ఆ విధంగా ఉండే పరిస్థితి మేము మా చేతులారా మేము పోగొట్టుకున్నామని చెప్పేసి కూడా బాధపడే పరిస్థితి ఉన్న రైతులు కానీ, ఇటు పేదలు కానీ, అమ్మవాడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, తర్వాత అన్ని రకాలుగా ఏదైతే ఇస్తా ఉన్నాడో అన్ని కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ పేదలకి ఇస్తా ఉండే పరిస్థితి ఇప్పుడు వాళ్ళు నెమరేసుకుంటా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇవన్నీ కూడా ప్రజల్లోకి తెలిసిపోవాలి. పదవులు వచ్చినంత మాత్రాన ఊరికే ఉండే విధంగా కాదు, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసిపోయి ఈ విధంగా జరిగింది, మీరు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తూ పార్టీని ముందుకు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఇప్పుడు ఎవరైతే పదవులు వచ్చినాయో వాళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. మనం అందరూ కలుపుకోవాలి. పార్టీ పదవులు ఉన్న వాళ్ళే కాకుండా ఉన్న నమ్ముకున్న పార్టీ నమ్ముకున్న వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళు లిస్టు పెట్టుకోవాలి. ఎందుకంటే వార్డు వైజ్గా ఎవరైతే బాగా కష్టపడతా ఉన్నారో ఈసారి అధికారం వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఏదో రకంగా సాయం అందించే విధంగా మనం ఆలోచన చేసేదానికి ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకు టైం ఉంది, ఏదున్నా కూడా ఎవరైతే పార్టీ పరంగా మన మున్సిపాలిటీలో కౌన్సిలర్లు పరంగా కూడా ఆలోచన చేసి ఒక లిస్టు తయారు చేసి వస్తా ఉన్నామంటే యాక్టివ్గా పనిచేస్తారు. ఎందుకంటే ఎవరు పట్టించుకోరు, చేయడం లేదని చెప్పేసి ఆలోచన వాళ్ళు ఉంటుంది. అలాంటి పరిస్థితి లేకుండా వార్డు వైజ్గా ఈరోజు ఉన్నటువంటి మన వాళ్ళంతా కూడా బలంగా కావాలంటే ఆ పరిస్థితి తీసుకురావాలి. మనమంతా కూడా ముఖ్యమైన నేత కులానికి ఒకరు కానీ ముఖ్యమైన నేతలు తీసుకొని ఎవరైతే పార్టీ అభిమానం ఉంటారో వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని మనం లిస్టు చేసుకుంటే మనం ఆ వార్డుకు పోయినప్పుడు మనమే ఫోన్ చేస్తే అప్పుడు వాడు కూడా యాక్టివ్గా పనిచేస్తే ఈసారి వాడికి గుర్తించినారు మమ్మల్ని అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటుంది. ఇది ఏదైనా కానీ రేపు మనం అడగచ్చు, డైరెక్ట్గా మమ్మల్ని ధైర్యంగా అడగచ్చు అనేది ఆలోచన వాళ్ళకి వస్తా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా పదవులు పొందిన వాళ్ళంతా కూడా అందరినీ కలుపుకొని పార్టీని ముందుకు తీసిపోయి ప్రజల దగ్గర మమేకమైపోయి మనం పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఈరోజు అభిమానంతో వచ్చిన వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తాను. ఏదన్నా నేను ఉంటాను, అందరికీ అండగా ఉంటాను. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పినాడు, మేము కూడా ఆదోనిలో మన పరంగా ఏదైనా కానీ ఈసారి సమస్య వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా కానీ ఆయన ఉన్నటువంటి పరిస్థితిలో మనం ఏది కావాలని చెప్పేసి తెలుసుకొని అది వాళ్ళకి చేసి ఇచ్చే బాధ్యత కూడా తీసుకునే దానికి మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా చెప్తాం జరుగుతూ ఉంది. ఇప్పుడు చూస్తా ఉన్నాం ఆరోగ్యశ్రీ పరిస్థితి. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, బైపాస్ రోడ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు, ఆదోనికి గడప గడప తిప్పినాడు. అదే కాకుండా ఎంతో డెవలప్మెంట్ చేసినాడు. నాడు నేడు కింద స్కూల్ కానీ హాస్పిటల్ కానీ డెవలప్మెంట్ చేసినాడు. పెన్షన్ వాలంటీర్ వ్యవస్థ పెట్టినాడు. తర్వాత సచివాలయాలు ఏర్పాటు చేసి ఇచ్చినవన్నీ నెరవేర్చినాడు. ఏ ఒక్కటి కూడా ఆయన చెప్పిన దాంట్లోన ఈ ఇవ్వలేదు అనేది కూడా లేదు, అన్నీ ఇచ్చినాడు. అన్ని ఇచ్చుకుంటూ 25 లక్షల రూపాయలు ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పేసి ఒక కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పరంగా ఇస్తూ, ఎందుకంటే ఇవన్నీ ఆలోచన చేస్తే ప్రజలు అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదన్నా 25 లక్షలు అంటే ఆరోగ్యపరంగా ఇప్పుడు ఉండే రాజశేఖర్ గారు పెట్టిన దానికి ఆ రోజులో 5 లక్షలు ఉంటే 2 లక్షలు ఉంటే తర్వాత 10 లక్షలు చేసి తర్వాత 25 లక్షలు చేసి ఈరోజు పనిచేసి పోతా ఉన్న పరిస్థితి కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఇప్పుడు ఎక్కడైనా హాస్పిటల్లో దాదాపుగా 3000 కోట్లు అప్పు ఉన్నాయని చెప్పేసి ఉద్దేశంతో ఎవరు కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు చేయడం లే చాలామంది. ఎందుకంటే మన ఆదోనిలో అదృష్టం, మన పిల్లోడు మన మధు హాస్పిటల్ వాడు మాత్రం ఖచ్చితంగా చేస్తా వస్తానని చెప్పేసి ఏదైనా వచ్చినప్పుడు కూడా చెప్తే వింటా చేస్తూ ఉన్నానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆరోగ్యశ్రీ లేకపోతే చాలామంది పేద ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. అలాంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు ఆరోగ్యశ్రీని దిగజార్చాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మొన్న కూడా చంద్రబాబు నాయుడు కొడుకు, మంత్రులు, సెంట్రల్ మంత్రి, స్టేట్ మంత్రి అందరూ దావోసుకు పోయినారు. మళ్ళీ ఏం సాధించినారప్ప, ఏదన్నా డెవలప్మెంట్ కోసం ఏదన్నా సాధించినారంటే గతంలో మన జగన్ గారు దావోసు పోయి దాదాపుగా 1,00,000 కోట్ల పైనే మనకి డెవలప్మెంట్ కోసం తీసుకురావడం జరిగిందని కూడా అందరికీ తెలుసు. అదే కాకుండా మళ్ళా మేళా పెట్టినాడు. ఆ మేళా పెట్టినప్పుడు కూడా వైజాగ్లో దాదాపు 13 లక్షల కోట్లు ఒప్పందంతో చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మనం 100 కోట్లు ఇక్కడ ఆదోనికి ఫైవ్ స్టార్ హోటల్ వచ్చిందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటివన్నీ కూడా ఇలాంటి ఒప్పందాలు లేకుండా ఏమి లేకుండా చంద్రబాబు నాయుడు ఏం చేసినాడంటే దావోస్ పోయినాడు, డబ్బులు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టినాడు, మళ్ళీ తిరిగి ఉత్త చేతులతో వచ్చాడు. ఈ విధంగా ఎందుకంటే ఆ రాష్ట్రంలో అరాచకాలు జరుగుతూ ఉన్నాయి బాగా. ఎందుకంటే ఎక్కడ చూసినా దౌర్జన్యాలు పెరిగిపోతా ఉన్నాయి, హత్యలు జరిగిపోతా ఉన్నాయి. ఈ విధంగా జరిగింది కాబట్టి ఈరోజు ఎవరు కూడా పెట్టుబడులు పెట్టి ముందుకు రావడం లేదు కూడా గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదో రకంగా మేమేమనుకున్నామంటే గతంలోన ప్రజలు అనుకునేది ఏమంటే చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ఆయన చెప్పిన ప్రకారంగా సృష్టిస్తా అని చెప్పేసి, వనరులు సృష్టించుకుంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆదాయాన్ని సమకూర్చుకుంటా అని చెప్పే పరిస్థితి చెప్పడం జరిగింది. కాబట్టి ఏదో రకంగా నేను చేస్తా అని చెప్పేసి చెప్పిన తర్వాత ఏ విధంగా చేస్తా అనేది ఆలోచన చేయలేరు జగన్ అంతా. ఏదో చేసుకుంటాడులే, ఆదాయం వనరులు సమకూర్చుకుంటాడులే అనుకున్నారు. మళ్ళీ ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడరేవులు అయితేనే తర్వాత ఎన్నో రకాలుగా డెవలప్మెంట్లో భాగంగా అన్ని రకాలుగా చేస్తూ రావడం జరిగింది. ఏదో 1 ఇయర్లో 5 ఏళ్ళలో అంత చేయాలంటే కాదు అది. ఏదున్నా ఈసారి వచ్చింటే చాలా బాగా చేసేవాడు ఆయన. ఏదున్నా కూడా ఆ పరిస్థితిలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో వనరులు చేకూర్చుకుంటాడు చంద్రబాబు నాయుడు అంటే మన మీద 15,000 కోట్లు భారం వేస్తారు, ఎవరు ఊహించరు కరెంట్ బిల్లు. అందుకే ఈ విధంగా మోసపోయిన ప్రజలంతా కూడా ఇప్పుడైనా మీరు గమనించి పార్టీకి అండగా నిలబడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
పాత్రికేయులకు అందరికీ నమస్కారములు. ఈరోజు ysrcp పార్టీ తరఫున
చేయండి ఇట్లా చేయాలి.
మన యువ నాయకులు, ప్రజెంట్ కౌన్సిలర్, ఆయన ఎన్నుకోవడము చాలా సంతోషకరమైన విషయము. స్థానికంగా మన గౌరవ మాజీ శాసనసభ్యులు కూడా ఆయన యొక్క సిన్సియారిటీని, చలపతి ఫ్యామిలీ కమిట్మెంట్ని గుర్తించి ఈరోజు ఒక టౌన్ బూత్ కమిటీ వింగ్కి ప్రెసిడెంట్గా చేయడము ఒక దళితుడనే కాదు, పార్టీ పరంగా అందరూ కూడా హర్షించదగ్గ విషయము. ముందుగా మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డికి అభినందనలు తెలియజేస్తున్నాం.
తర్వాత ఇది గురుతరమైన బాధ్యత. ఎందుకంటే బూత్ కమిటీలు అనేవి చాలా ఇంపార్టెంట్. బూతుల్లో ఉన్న ప్రతి ఎవరు సెలెక్ట్ చేయాలి, ఇవన్నీ మంచి అనుభవం ఉంది. వీళ్ళ మదరు కౌన్సిలరే, ఈయన కౌన్సిలరు, వాళ్ళ ఫాదర్ కూడా నాకు వాళ్ళ ఫ్యామిలీ అంతా దాదాపు 30 ఇయర్స్ నుంచి పరిచయము. సిన్సియర్ వర్కర్ అయినా తప్పకుండా పార్టీ కోసము కమిట్మెంట్తోన సిన్సియర్గా భవిష్యత్తులో పనిచేస్తాడని ఆశాభావం నేను వ్యక్తం చేస్తున్నాను. భవిష్యత్తులో కూడా నిన్న కూడా దివ్యాంగుల గురించి మంచి కార్యకర్తని సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి కమిటీలోన ఆల్మోస్ట్ ఆల్ నియోజకవర్గంలోన అన్ని వర్గాలకి, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి సముచితమైన గౌరవం ఇచ్చి పార్టీని ముందుకు నడిపించడానికి శాయశక్తుల మన మాజీ శాసనసభ్యులు గారు కృషి చేస్తున్నారు. కాబట్టి ఆయన్ని సెలెక్ట్ చేసినందుకు నా యొక్క మా వ్యక్తిగతంగా కూడా ఆయనకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.